అందరికీ నమస్తే అండి. ఏదైనా పార్టీ లేదా నాయకుడు అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టులు కానీ పనులు కానీ కొనసాగించాలి. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ చరిత్ర మొత్తం మీద కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అంతకుముందు ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టులను, మంచి పనులను కూడా ఆపేశారు. కోపంతోనో కసితోనో తెలియని తనమో పిచ్చితనమో వెర్రితనమో ఏమో తెలియదు, ఆయన ఆపేయడం వలన ఆ నష్టపోయింది ఆయనే, దానికి రిజల్ట్ కూడా అలాగే ఆయనకు వచ్చింది. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు ఏమీ అలా చేయలే. చంద్రబాబు గారు చేపట్టిన అభివృద్ధి పనులను రాజశేఖర రెడ్డి గారు కొనసాగించారు. అందుకే శంషాబాద్ ఎయిర్పోర్ట్ పూర్తయింది, ఔటర్ రింగ్ రోడ్ పూర్తయింది, హైదరాబాద్లో IT develop అయింది. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు తీసుకొచ్చిన మంచిని కేసీఆర్ గారు కొనసాగించారు. అందుకే హైదరాబాద్ ఇప్పుడు ఈ స్థాయిలో ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారు చేసిన మంచిని జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు. సో 2024లో అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు సీఎం అయ్యాక జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని చంద్రబాబు గారు ఆపేయట్లా. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ పోర్టులు, 3 పోర్టులు శంకుస్థాపన చేసి నిర్మాణం చాలా స్పీడ్గానే చేశారు. రామాయపట్నం పోర్టు కానీ, బందర్ పోర్టు కానీ, మూలపేట పోర్టు కానీ, శ్రీకాకుళం జిల్లా మూలపేట పోర్టు, ఈ 3 పోర్టుల క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. నిజంగా మనం అప్రిషియేట్ చేయాల్సిందే ఈ విషయంలో. సో ఆ పోర్టులని చంద్రబాబు గారి ప్రభుత్వం ఆపేయలా. అరే ఇది జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు కదా, ఇది పూర్తయితే ఆయనకే క్రెడిట్ దక్కుద్ది కదా అని ఆపేయలా. సో ఆ క్రెడిట్ ఆయనకి వెళ్తే వెళ్ళనాయి, కానీ అక్కడ పని అవ్వడం ముఖ్యమని చెప్పి ఈ 3 పోర్టుల్ని కొనసాగిస్తున్నారు. సో ఈ 3 పోర్టులు కూడా 2026 ఎండింగు లేదా 2027 జూన్ నాటికి పూర్తయ్యే అవకాశం ఉంది. మూలపేట పోర్ట్ ఒకటి, బందర్ పోర్ట్ ఒకటి, రామాయపట్నం పోర్ట్ ఒకటి. సో ఇది ఖచ్చితంగా 2027 నాటికి ఆంధ్రప్రదేశ్ మారబోతోంది అని చెప్పడానికి ఇవి సూచికలు. ఈ క్రెడిట్ వీళ్ళకే ఇవ్వచ్చు, వాళ్ళకే ఇవ్వచ్చు. వాళ్ళు స్టార్ట్ చేశారు, వీళ్ళు పూర్తి చేస్తున్నారు కాబట్టి. వీటితో పాటు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా 2026 డిసెంబర్ నాటికి కానీ 2027 జూన్ నాటికి కానీ పూర్తి అవ్వబోతోంది. ఇది కూడా చాలా పెద్ద ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్కి. సో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం, దీన్ని కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా స్పీడ్గా పట్టాలెక్కిస్తున్నారు. రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కాబట్టి కొంచెం ఆ ఫ్లెక్సిబిలిటీ, నిధులు తీసుకొచ్చే ఫ్లెక్సిబిలిటీ ఉంది కాబట్టి త్వరగా వస్తున్నాయి కాబట్టి అక్కడ వర్క్స్ కూడా నాన్ స్టాప్గా చాలా స్పీడ్గానే జరుగుతున్నాయి. సో అది ఒకటి 2027 నాటికి అది ఒకటి పూర్తవుద్ది. దాంతోపాటు ఇంకో ఎయిర్పోర్ట్ ఏదో ఒకటి, గన్నవరం ఎయిర్పోర్ట్ ఆల్రెడీ మోడరైజేషన్ అవుతుంది, దాన్ని చేస్తున్నారు, ఇంకా కొంచెం డెవలప్ చేసే అవకాశం ఉంది. అది కూడా ఇంకో 2 ఏళ్లలో పూర్తయిపోద్ది. కొత్త టెర్మినల్ ఒకటి భవనం నిర్మాణ దశలో ఉంది, అది కూడా పూర్తవుద్ది. దాంతోపాటు అమరావతి రాజధాని నిర్మాణం ప్రస్తుతానికి 42,000 కోట్ల విలువైన పనులకు టెండర్లు పలికారు. కాబట్టి ఈ పనులు 2027 నాటికి పూర్తవుతాయి. వాళ్ళు చెప్పడం అయితే, మంత్రి గారు చెప్పడం అయితే 2026 డిసెంబర్ అంటున్నారు, కానీ మనం 2027 నాటికి పూర్తవుతాయని అయితే అంచనా వేసుకోవచ్చు. సో ఇక్కడ హైకోర్టు నిర్మాణం కానీ, శాసనసభ కానీ, సెక్రటేరియట్ కానీ, ఐకానిక్ టవర్స్, ఐకానిక్ భవనాలు కానీ, లేదా ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎమ్మెల్యేల క్వార్టర్స్ కానీ, ఇలా పూర్తి స్థాయిలో, అలాగే సీడ్ యాక్సెస్ రోడ్ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి దీనికి సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మౌలిక సదుపాయాలు ఇవన్నీ కూడా 2027 జూన్ నాటికి పూర్తయ్యే అవకాశం ఉంది. సో ఇది కూడా రాజధాని కూడా ఒక రూపురేఖలకు వచ్చినట్టే. దాంతోపాటు డయాఫ్రమ్ వాల్, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి డయాఫ్రమ్ వాల్ ఈ ఏడాది ఆఖరికి పూర్తి చేసి ఫస్ట్ ఫేజ్ సివిల్ వర్క్స్, ఈ లైనింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్గా ఫస్ట్ ఫేజ్ని 2027 నాటికి పూర్తి చేస్తామని చెప్పి పదే పదే ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. సో ఇదొకటి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి అంటే ఏం కావాలి? పోర్టులు కావాలి, ప్రాజెక్టులు కావాలి, పోలవరం ప్రాజెక్ట్ అవ్వాలి, రాజధాని అవ్వాలి. దీంతోపాటు గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు డెవలప్ అవ్వాలి. సో గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు డెవలప్ అంటే రోడ్లు వేయడం, దానికి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ పవన్ కళ్యాణ్ గారు కొంచెం సీరియస్గానే హ్యాండిల్ చేస్తున్నారు. ఆయన పని ఆయన సీరియస్గానే చేస్తున్నారు. సో ఇటువైపు ఇవి కూడా జరుగుతున్నాయి. సో ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మనం ఒక పాజిటివ్ హోప్తో అయితే ఉండొచ్చు. 2027 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమైనా మారుతుందా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మనం ఏమైనా ఆశించవచ్చా, ఏమైనా అభివృద్ధి కల్లారా చూడొచ్చా 2027 నాటికి అంటే, నాకున్న ఐడియా ప్రకారం ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పందా ప్రకారం చూసుకుంటే Ramayapatnam port, Mulapeta port, Bandar port, అలాగే రాజధాని అమరావతి పనులు దాదాపుగా ఒక 60% పూర్తవ్వడం, అలాగే పోలవరం ప్రాజెక్టులో ఫస్ట్ ఫేజ్ పూర్తవ్వడం, దాంతోపాటు భోగాపురం ఎయిర్పోర్టు పూర్తయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అది 2027 నాటికి రాష్ట్రం రూపురేఖలు కొంత మారుతాయనడానికి. దాంతోపాటు ఆల్రెడీ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర వ్యాప్తంగా 2750 కిలోమీటర్ల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేశారు, గ్రామీణ ప్రాంతాల రోడ్లు వేశారు. సో నెక్స్ట్ రెండు ఫైనాన్షియల్ అంటే నెక్స్ట్ రెండు ఆర్థిక సంవత్సరాల్లో కూడా మరో 5000 కిలోమీటర్లు వేయాలనేది ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. అలాగే Jal Jeevan mission, maybe Jal Jeevan mission పనులు అయినా అవ్వకపోయినా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్డు వర్క్లు అయితే మాత్రం జరుగుతాయి. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు కొంచెం ఎఫర్ట్స్ పెడుతున్నారు. సో ఇది 2027 నాటికి ఆంధ్రప్రదేశ్ మారబోతున్న, మార్చుకోబోతున్న అంశాలు అన్నమాట. సో అది మనం పాజిటివ్గా ఎక్స్పెక్ట్ చేద్దాం, చూద్దాం. Thank you.